హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే బైరెడ్డిపల్లి సంతకి అయితే వచ్చాము. బైరెడ్డిపల్లి సంత వచ్చి ప్రతి శనివారం అయితే ఉంటుంది. బైరెడ్డిపల్లి వచ్చి Chittoor District, Palamaner Taluk, మళ్ళీ బైరెడ్డిపల్లి టౌన్ చెక్ పోస్ట్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది సంత. ఇక్కడ కోళ్ళు, పుంజులు, గూడూరు పిల్లలు, మళ్ళీ పెద్ద పిల్లల సంత అయితే జరుగుతుంది ప్రతి శనివారం. కొందరు కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాం, వెళ్ళిపోదామా? సో ఒక చిలుకు ముక్కు పుంజు అయితే ఉంది,
మూడున్నర కేజీ
మూడున్నర కేజీ వస్తుంది అని చెప్తున్నారు. వెనకాల గట్టా కూడా చూడొచ్చు. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
నాలుగున్నర.
నాలుగున్నర వేలు చెప్తున్నారు. నాలుగున్నర వేలు అయితే చెప్తున్నారు. నా మీ ఫోన్ నంబర్ ఇస్తారా? మీ ఫోన్ నంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే మీరు వెళ్ళి చూసి అయితే తీసుకోవచ్చు. వాళ్ళ అడ్రస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఈ పుంజులంతా వాళ్ళవే అని చెప్తున్నారు ఆయన. మంచి మంచి జాతి పుంజులు అయితే పెట్టినారు. నా ఇది నా ఇది ఉందా బ్రీడ్?
కాకినాడ
కాకినేమిలి అయితే కాకినేమిలి అయితే కాకినేమిలి అని చెప్తున్నారు. ఇదేం రేట్ చెప్తున్నారు? ఇదేం రేట్ చెప్తున్నారు?
నాలుగున్నర,
నాలుగున్నర. ఇదైతే డ్యాగా నాలుగున్నర వేలు అయితే చెప్తున్నారు.
నాలుగు కేజీలు
అది కాకినేమిలిది ఏం చెప్తారు?
రెండున్నర,
రెండున్నర. సరగా, ఇదైతే సరగా బ్రీడు.
మూడున్నర,
ఇది మూడున్నర వేలు అయితే ఇది మూడున్నర వేలు అయితే చెప్తున్నారు సరగా బ్రీడు. ప్రతి ఒక్క పుంజు కూత అయితే వేస్తా ఉంది. ఇది నా ఇదేం చెప్తారనా?
మూడున్నర.
ఇది మూడున్నర. ఇది మూడున్నర వేలు అయితే చెప్తున్నారు పుంజు.
కాకినాడ
కాకినేమిలి, ఈ కాకినేమిలి చెప్తున్నారు. నా ఇదేం చెప్తారనా? నాలుగు వేలు. ఇప్పుడు చెప్పే రేట్లే ఫైనల్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. ఇదైతే ఫైనల్ కాదు. ఈ అన్న వాళ్ళవే ఈ పుంజులంతా. అన్న మీ పేరునా?
కృష్ణ
మీ పేరు కృష్ణ. మీ పేరు కృష్ణ అనంట. నా మీ ఊరు?
పెద్ద బర్నపల్లి
పెద్ద బర్నపల్లి. ఎక్కడన్నా?
శ్రీకోట మూడు కిలోమీటర్
వీకోట పక్కలోనా? వీకోట పక్కలోనంట. వీకోట ఇంకా మూడు కిలోమీటర్లు అంట. వీళ్ళ దగ్గర అయితే మొత్తం జాతి పుంజులు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే అక్కడికే వెళ్ళి చూసి అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన రేట్లు ఫైనల్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే కొద్దిగా తగ్గుతుంది. నా మీ ఫోన్ నంబర్నా?
nine one double three eight four seven double four two.
Nine one double three eight four seven double four two. మంచి మంచి పుంజులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇంకా ఇంత అయితే ఉన్నాయంటే పిల్లలు ఏమన్నా?
ఇంటితో కూడా ఉన్నాయి పిల్లలు లేదు అంత
పిల్లలు అంతా పుంజులే. ఈ పిల్లలు అయితే లేవు, అంతా పెద్ద పుంజులే ఉన్నాయి అని చెప్తున్నారు. ఫైటింగ్ పర్పస్ బ్రీడింగ్ అయితే ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. నా ఇదినా? ఇది మీదేనా?
మాదే మాదే మాదే
నా ఇది అది నూరి జాతి అంటారు అదేనా?
నూరు నూరు నూరు
నా ఏం రేట్ చెప్తారనా?
నాలుగున్నర
నాలుగున్నర. నాలుగున్నర వేలు అయితే నా ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు?
నాలుగైతే ఇచ్చేస్తాను.
ఫైనల్ నాలుగు అయితే ఇచ్చేస్తారు. ఫైనల్ నాలుగు వేలు అయితే ఇచ్చేస్తారంట. ఇది నూరి జాతి పుంజు. ఇక్కడ చిలక ముక్కు పుంజు అయితే ఒకటి ఉంది. బ్రో ఏం రేట్ చెప్తున్నారు?
ఇదైతే మూడు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారు. చిలక ముక్కు
ఇది టెంపర్ టైల్.
టెంపర్ టైల్ అంట చూడొచ్చు. ఇంకా వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి మీ దగ్గర ఇట్లావే?
ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర.
ఇంకా చాలా ఉన్నాయి.
ఎప్పుడు కావాలన్నా అలాగే అలాగే ఉంటాయి.
మీది యా ఊరు?
మాది పలమనేరు.
మీ పలమనేరా? మీ పేరు?
నందకుమారు.
నందకుమార్.
అవును, పలమనేరు సాయినగర్ మాది.
పలమనేరు సాయినగరా?
నెంబర్ చెప్తాను, seven zero nine five nine seven two one seven six.
Number seven zero nine five nine seven two one seven six seven six అంటే ఈ కాంటాక్ట్ నెంబరు. మీకు ఎవరికన్నా కావాలంటే వెళ్ళి చూసి అయితే తీసుకోవచ్చు అక్కడే.
పిల్లలు అన్నీ,
పిల్లలు కూడా ఉన్నాయా?
పిల్లలు కూడా ఉన్నాయి మన దగ్గర.
వీళ్ళ దగ్గర అయితే పిల్లలు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. చిలుక ముక్కేనా లేదా ఇంకా ఏమన్నా ఫైటర్లు కూడా ఉంటాయి?
ఫైటర్లు కూడా ఉంటాయి మన దగ్గర.
ఫైటర్లు కూడా ఉన్నాయి అని అయితే చెప్తున్నారు.
మెయిన్గా అయితే సెల్ఫ్
మెయిన్ గా చిలక ముక్కలు, మెయిన్ గా చిలక ముక్కలు అంట. షెడ్డా?
మా షెడ్ ఉంది, సపరేట్.
కోళ్ళ షెడ్డే ఉంది, ఫామే ఉంది, ఫామే ఉంది అనేది చెప్తున్నారు. జాతి పెట్టలు, జాతి పుంజులు కూడా దొరుకుతాయి ఇక్కడే బైరెడ్డిపల్లి సంతలో. కావాలంటే చూడొచ్చు, పిల్లలు అయితే ఉన్నాయి. అయితే వాళ్ళు ఓనర్ వాళ్ళు అయితే ఇక్కడ లేరు, అక్కడ అక్కడేమో అక్కడ పోయారు. మీదా ఎంత చెప్తున్నారు? చిలక ముక్క ఇదైతే ఐదు వేలు చెప్తున్నారు చిలక ముక్కు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. చిన్న చిన్న పుంజులు. నా ఏం రేట్ చెప్తానా? వెయ్యి ఐదు వేల వెయ్యి ఐనూరు వెయ్యి ఐనూరు అయితే చెప్తున్నారు ఆయన. మామూలు మన పుంజులు ఇవి, నాటి పుంజులు. పిల్లలు అయితే ఉన్నాయి. జాతి పిల్ల అయితే జాతి పిల్లలు. అప్పుడు ఏం రేట్ చెప్తున్నారు? అవేం రేట్ చెప్తున్నారు?
పదహైదు వందలు.
పదహైదు వందలు, రెండు షేర్ పదహైదు వందలు, రెండు షేర్ పదహైదు వందలు అయితే చెప్తున్నారు. ఇంకా ఉన్నాయి పిల్లలు? రెండేనా? అయితే ఉంది ఒకటి. అప్పుడు ఏం రేట్ చెప్తున్నావు? అదేం రేట్ చెప్తున్నావు పెట్ట?
ఒకటిన్నర చెప్తాను నిన్న.
వెయ్యి ఐదు వందలు, వెయ్యి ఐదు వందలు అయితే చెప్తున్నారు పెట్ట. ఈ పిల్లలు ఏం రేట్ చెప్తారు?
జత ఇన్నూట ఇరవై,
జత ఇన్నూట ఇరవై. ಯಾವ గిర్రాజానా? గిర్రాజా జత ఇన్నూట ఇరవై. ఆ బాతు పిల్లలు?
మున్నూట యాభై,
బాతు పిల్లలు మున్నూట యాభై. ఇవి ఇవి టర్కీ కోళ్ళు ఒక జత ఆరునూట యాభై. టర్కీ కోళ్ళు ఒక జత ఆరునూట యాభై అయితే చెప్తున్నారు. అది అది ఫైనల్ రేటా లేదా మళ్ళీ ఏమన్నా తగ్గుతుందా?
పది ఇరవై తగ్గించేది.
పది ఇరవై తగ్గుతుంది. ఈ చీటీ కోళ్ళు లేవా? చీటీ కోళ్ళు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చీటీ కోళ్ళు. నాదేం రేట్ చెప్తా చీటీ కోళ్ళు?
మున్నూట యాభై.
మున్నూట యాభై, జత మున్నూట యాభై అయితే చెప్తున్నారు. నా వారం వారం వస్తారా మీరు? ఇవన్నీ అయితే వారం వారం వస్తారు. మీకు ఎవరికన్నా కావాలంటే ఇక్కడికి వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు పిల్లలు. చూడండి చీటీ కోళ్ళు ఇవి. ఇవే ఉన్నాయి ఇవి ఇవి అవి
అవి ఫ్యాన్సీ కోళ్ళు.
ఫ్యాన్సీ కోళ్ళు. ఇవి ఫ్యాన్సీ కోళ్ళు అంట. ఫ్యాన్సీ కోడి పిల్లలు చూడొచ్చు. ఇవి కాళ్ళకైతే బొత్తు బొత్తుగా అయితే ఉన్నది. కొంచెం సాకు కొంచెం స్టైల్ గా సాకునేవి అయితే ఉన్నాయి. బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత ప్రతి శనివారం అయితే ఉంటుంది. ఇక్కడైతే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ప్రతి శనివారం ఈ గూడూరు పిల్లలు అయితే ఇక్కడ దొరుకుతాయి. ఎవరైనా షెడ్యూల్లో సాకాల అనుకునే వాళ్ళు, కొంచెం జాస్తి ఎక్కువ పిల్లలు సాకాల అనుకునే వాళ్ళు ఈ పిల్లలు అయితే తీసుకుని వెళ్ళైతే సాకుతుంటారు. ఈ పిల్లల్లోనే కొంచెం పెద్ద సైజు పిల్లలు అయితే వస్తాయి. అవి తీసుకుంటే ఏమంటే బిన్న మేత అయితే పట్టుకుంటాయి. చూడొచ్చు, ఇక్కడ ఉన్నాయి పెద్ద సైజు పిల్లలు, ఇవి చిన్న సైజు పిల్లలు. చూడండి, పెద్ద సైజు ఇంకా చిన్న సైజు వరకు మొత్తం అన్ని అన్ని రకాల పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఒక జత పదహారున్నర వేలు అయితే చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం అయితే తగ్గుతుంది. ఏమన్నా అంతా ఖాళీ అయిపోయినా ఏమన్నా
ఏదో ప్యానెల్ అయిపోయింది,
ఈ వారం తేలేదా?
సరిగ్గా ఇంతే.
ఎలా ఈ వారం గూడూరు పిల్లలు తక్కువ ఉన్నాయా?
ఆడ లేదు, సరుకు చేరలేదు, సరుకు చెప్పాలి.
ఆ సరుకు చేరలేదా? గూడూరులోనే చేరలేదా?
గూడూరులోనే తక్కువ.
ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ఆరున్నర ఆరున్నర చెప్తా ఉన్నాడు.
ఆరున్నర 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 రేట్ చెప్తున్నారు ఒక పిల్ల.
బా రాబా, ఆరున్నర వేలే పిల్ల.
తీసిరేనా? ఏం రేట్ పడినా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు రెండునా? రెండు అయితే పన్నెండు వేలు అయితే పడిండాయంట. తీసిండేది ఇప్పుడు. చూడండి, ఇవైతే కొంచెం పెద్ద పిల్లలు, చాలా యాక్టివ్గా అయితే ఉన్నాయి. వ్యాపారం అయితే జరుగుతుంది. వాళ్ళు తీసుకుంటున్నారు పిల్ల. పిల్ల కొనిన్నారు, ఇంకో పిల్ల అయితే తీసుకుంటున్నారు. ఇవైతే గూడూరు పిల్లల సంత, బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత. ఈ వారం అయితే కొంచెం పిల్లలు అయితే తక్కువ ఉన్నాయంట. ఇదైతే బైరెడ్డిపల్లి పెద్ద పిల్లల సంత చూడొచ్చు. ఇక చాలా పెద్ద సంత. గొర్రెలు, గొర్రె పటేళ్ళు, మేకలు, మేక పటేళ్ళు అయితే దొరుకుతాయి ఇక్కడ. బిజీ బిజీగా అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. పెద్ద పెద్ద పిల్లలు, గొర్రెలు, గొర్రె పటేళ్ళు అంతా దొరుకుతాయి సంతలో.
గొర్రెలు, గొర్రె పిల్లలు. ఏం చెప్తారా ఇవి? జత జత ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ వారం సంతలో పిల్లలు అయితే చాలా తక్కువ చేరినాయి. ఏం చెప్తారా?
ఇదా ఏడున్నర చెప్తాను.
ఏడున్నర ఏడున్నర వేలు అయితే చెప్తున్నారు ఈ పిల్ల. ఫైనల్ కాదు, ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారనా?
ఏడు వేలు అయితే
ఏడు వేలు అయితే ఇచ్చేస్తారు ఫైనల్, ఏడు వేలు అయితే ఇచ్చేస్తారంట. కొన్ని గొర్రెలు కూడా ఉన్నాయి, అక్కడైతే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. గొర్రెలు, గొర్రె పిల్లలు, మేకలు, మేక పిల్లలు అన్ని దొరుకుతాయి ఈ సంతలో. ఏం రేట్ చెప్తున్నారు గొర్రె? ఒక గొర్రె ఏం రేట్ చెప్తున్నారు?
గొర్రెలు బట్టి రేట్నా
గొర్రె బట్టి రేటు. ఇప్పుడు ఇదైతే ఏం రేట్ చెప్తారు?
ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర.
నువ్వు మెయిన్ విని పట్నా మంచి విని పట్నా బా నువ్వు కెమెరా.
పిల్లలు బట్టి రేట్లు ఉంటాయి అని అయితే చెప్తున్నారు. ఒకటి అడిగితే అది అది నేను చూపించిన గొర్రె అయితే ఇది ఇది ఎనిమిదిన్నర వేలు అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరం బట్టి అయితే ఉంటుంది. ఇవి బిజీ బిజీగా అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. గొర్రె అయితే పదహైదు వేలు లెక్క చెప్తున్నారు. గొర్రె పటేళ్ళు అయితే పది పదకొండు వేలు అయితే చెప్తున్నారు. అంటే చిన్న పటేళ్ళు ఇవి. సంత అయితే హెవీ రష్ అయితే ఉంది, చూడొచ్చు. బాగా అవుతున్నాయి రేట్లంతా, అంతా అడిగేకైతే అవ్వలేదు. అన్ని పిల్లలు వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చాలా వరకు రేట్లు అడిగేకైతే అవ్వలేదు. పటేళ్ళు, గొర్రెలు, గొర్రె పిల్లలు అంతా ఉన్నాయి. చూసారు కదా, ఇదే బైరెడ్డిపల్లి సంత. ఎవరన్నా కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.